Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు మెంతి ఆకు లేని మెంతి పప్పు అండి. అదేంటి మెంతి ఆకు లేకుండా మెంతి పప్పు ఎలా చేస్తారనుకుంటున్నారా? ఈ వీడియోలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో అయితే చూసేద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక మన ఛానల్కి ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది మీరు ఇచ్చే ఒక లైక్. వేడి వేడిగా అన్నం వండుకొని ఇలా పప్పు చేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఎంత అన్నం తింటామో మనకే తెలియదు, అంత బాగుంటుందన్నమాట ఈ పప్పు అయితే. పప్పు అన్నం నెయ్యి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ మెంతి ఆకు లేని మెంతి కూర పప్పుని ఎలా ప్రిపేర్ చేశారో ఇప్పుడు చూసేద్దాము. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ పప్పుకి మనము కుక్కర్ అయితే ఎక్కడ వాడమండి. మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక స్టీల్ బౌల్ అయినా ఇంకా మామూలు సిల్వర్దైనా ఎలాంటిదైనా ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకా పోపు దినుసులు జీలకర్ర కంపల్సరీ వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి మెంతులండి. మెంతులు ఒక్క స్పూన్ వేసుకుంటున్నాను. నేను ఒక్క కప్పు కందిపప్పుతో చేస్తున్నాను కాబట్టి ఒక్క స్పూన్ వేసాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే 2-3 స్పూన్ల వరకు మెంతులు అయితే వేసుకోవచ్చు. మెంతులు అనేది చక్కగా మన పోపులో ఫ్రై అవ్వాలి. ఇంకా ఎండుమిర్చి తీసుకున్నాను, 4-5 ఎండుమిర్చి వరకు తీసుకున్నాను. ఇంకా మనం పచ్చిమిర్చి అనేది ఎక్కడ వాడమన్నమాట దీనికి, పప్పుకి. ఈ ఎండుమిర్చి కారమే మనకి సరిపోతుందన్నమాట, చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాము. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ముందే వేసుకుంటే మనకి పోపులో మాడిపోతుంది కాబట్టి మనం తర్వాత అయితే కరివేపాకు వేస్తాము. ఇంకా కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి అండి. వీటినే మా నెల్లూరు జిల్లాలో తెల్లగడ్డలు అని అంటారు. చక్కగా ఈ పోపులోనే మనకి వెల్లుల్లి కూడా ఫ్రై చేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇంకా మనం కందిపప్పు ముందు నీట్గా వాష్ చేసుకొని ఆ తడి ఆరిన తర్వాత వేసేసుకోవచ్చు. మన పోపులో వేసుకొని వేయించుకోవాలి. మనకి పెద్దవాళ్ళ కాలంలో కందిపప్పు వేయించుకొని కందులతో స్వయంగా పప్పు చేసుకునేవాళ్ళు కదా, ఆ పప్పు టేస్ట్ అయితే వస్తుందండి ఇక్కడ. ఈ పప్పు మనం వేయించుకుంటున్నాం కాబట్టి ఈ పప్పు వేయించి చేసుకోవడం వల్ల మనకి మంచి రుచి ఉంటుందన్నమాట. ఈ పప్పు ఉడుకుతుంటే కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది, అది అందరికీ తెలిసే ఉంటుంది లేడీస్కి. పప్పు వేయించి చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లో పప్పు వండేవాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంకెప్పుడు మీరు ఇలాగే చేస్తారు, అంత బాగుంటుంది అనమాట. మన కందిపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని మనం ఇప్పుడు పప్పునైతే ఉడికించుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని మనము ఒక 5 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉంచాలి. తర్వాత మనం స్టవ్ని హెవీలో పెట్టుకొని బాగా మనకి పప్పునైతే ఉడికించుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని 5 నిమిషాలు సిమ్లో ఎందుకు పెట్టుకున్నామంటే మనకి పప్పు అనేది నానడానికి అనమాట, త్వరగా ఉడికిపోతుంది అనమాట. కుక్కర్లో ఎంత ఫాస్ట్గా అయితే అయిపోతుందో అంతే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే మనము ఆయిల్ వేస్తున్నాము, ఇంకా వేడి నీళ్ళలో పప్పు అనేది నానుతుంది కాబట్టి త్వరగా ఉడికిపోతుంది అనమాట. చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది అనమాట. ఇంకా మనం ఉల్లిపాయలు అన్నీ వేసాం కాబట్టి పప్పు ఉడకడం చాలా ఈజీ అనమాట.
చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఇంకా మనం గెరిటతో కొంచెం కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. ఇంకా మనం మూత పెట్టేసామంటే అదే ఉడికిపోతుంది. మన పెద్దవాళ్ళ కాలంలో ఇలాగే కదండి వండేవాళ్ళు. అప్పుడు కుక్కర్లు ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి కట్టెల పొయ్యి మీద ఎంతో ఈజీగా మనకి సిల్వర్ పాత్రలో చాలా టేస్టీగా ఉండేది వంట చేసినప్పుడు. ఇప్పుడు మనకి గ్యాస్ మీద వండుతున్నాం కాబట్టి, కుక్కర్లో వండుతున్నాం కాబట్టి పప్పు మనకు అంత టేస్ట్ రావట్లేదు. మీరు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్. ఇంకా పసుపు అయితే వేస్తున్నాము. ఇంకా కట్టెల పొయ్యి పెట్టుకోలేనప్పుడు ఖచ్చితంగా స్టవ్ మీద వండుకోవాలి కదా. ఇలా పాత్రలో ఉడికించుకోండి పప్పుని, కుక్కర్ కాకుండా చాలా బాగుంటుంది. ఇంకా పండు టమాటాలు 4 తీసుకున్నాను. పండు టమాటాలే బాగుంటాయి కదండి. మనకి 40% మనకి పప్పు ఉడికింది అనుకున్నప్పుడు ఈ టమాటాలు వేసుకోవాలి. చూసుకుంటూ ఉండాలి, త్వరగా ఉడికిపోతుంది కదా పప్పు అనేది. ఇంకా మనం ఇప్పుడు టమాటాలు వేసేసుకొని దీన్ని సిమ్లో పెట్టేసుకొని మనకు తగినన్ని వాటర్ అనేది ఇప్పుడే పోసుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ వాటర్ అనేది వేయకూడదు. ఏ పప్పు అయినా కూడా మనం ఉడికించుకొని తాలింపు వేసుకుంటాము, కానీ ఈ పప్పుని ముందే తాలింపు వేసుకొని తర్వాత ఉడికించుకుంటాము. అందుకేనండి ఈ పప్పు అంటే అంత టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇంకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. టమాటా అంతా కూడా చక్కగా ఉడికిపోయిందనమాట. ఇంకా మనకి ఎక్కువ వాటర్ కావాలా కొంచెం కావాలనేది ఇప్పుడే చూసుకొని వేసుకోవాలన్నమాట. చాలామంది పప్పు పలసగా తింటారు, ఇంకా లూజ్గా ఉంటే తింటారు, కొంతమంది కొంచెం గట్టిగా ఉంటే తింటారు పప్పు అనేది. మీకు ఎలా కావాలనేది ఇప్పుడే మనం వాటర్ పోసుకోవడంలో ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు మనకి పప్పు 80% ఉడికిపోయింది అనుకున్నప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. మనం ముందైతే ఉప్పు వేసుకోలేదు, ఉప్పు వేస్తే ఉడకదని చెప్పేసి మనం ముందుగా వేసుకోము. ఇంకా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని రసం తీసుకొని ఇలా అయితే నేను వేసుకున్నాను. చింతపండు డైరెక్ట్గానే వేసుకోవచ్చు. మనకి పప్పు ఎనిపినప్పుడు మనకి అక్కడక్కడ పిప్పి తగులుతూ ఉంటుంది కదా, ఇలా చింతపండు రసం అయితే తీసుకొని పోసేసుకున్నాను. చక్కగా ఉడికిపోతుందన్నమాట. సిమ్లో పెట్టేసామంటే పప్పు అనేది ఎక్కడ కూడా అడుగంటకుండా చూసుకోవాలి. పప్పు మాడిపోయిందంటే టేస్ట్ అంతా పాడైపోతుంది. ఉడికిపోయింది. ఇప్పుడు మనము పప్పు గుత్తితో వెనుపుకుంటున్నాము. కొన్ని ఏరియాలో దీన్ని ముద్దకం అని కూడా అంటారు. ఇక్కడ నేను ఇంగువ వేసానండి, క్లిప్పింగ్ మిస్ అయింది. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి, మనకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఇంగువ వేయడం వల్ల. అంతేకాదు ఇంగువ అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. పప్పులో ఇంగువ అనేది కంపల్సరీ అండి. మీరు తప్పకుండా ఇంగువ అయితే వాడండి, మన హెల్త్కి చాలా మంచిది. పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ కూడా ఇంగువ అనేది చాలా మంచిదనమాట. పప్పు మెత్తగా ఆ వేడి మీదే పప్పు మనం ఎనిపేసుకోవాలి. ఇలా చక్కగా మనం పప్పు అంతా మెదుపుకొని ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. దీంట్లో ఎక్కడ కూడా మనం ఇప్పుడు వేయాల్సిన అవసరం ఏముండదు, ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే వేసేసుకున్నాము. కారానికి మనం ఎండుమిర్చి వేసుకున్నాము, సరిపోయింది. చింతపండు పులుసు పోసుకున్నాము, ఉప్పు వేసుకున్నాము, అన్నీ కూడా మనం ముందుగా వేసుకొని ఉడికించుకున్నాము. ఇంకా దీన్ని ఎనుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పప్పుని మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఈ పప్పు ఇంకా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా దోశ, ఇంకా చపాతీ, పూరీలోకి కూడా బాగుంటుంది. ఎలా అయినా సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యి తింటే చాలా బాగుంటుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching.